With God nothing shall be impossible. ఆయన మాట ఏమాత్రము కూడా నిరర్ధకము కాదు. ఆయన మాట ఏమాత్రము కూడా వ్యర్థము కాదు అని అర్థము. కాబట్టి ఆయన వాగ్దానము చేసి ఉన్నాడు, నా సన్నిధి నీకు తోడుగా ఉండునని, నీకు ప్రతి విషయంలో కూడా విశ్రాంతి కలుగునని చెప్పగలిగినప్పుడు మనము దేవునిని గూర్చి విధముగా పలకాలి. With God nothing shall be impossible. దేవుడు చెప్పినటువంటి ఏ మాట అయినను నిరర్ధకము కాదు, వ్యర్థము కాదు. ఎందుకంటే ఈయన ఏమి చెప్పినను అది చేసే దేవుడు. లోక సంబంధముగా చూసుకోండి, అధికారులను కానీ మనుషులను కానీ బంధుమిత్రులు.